డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం ప్రభుత్వం, పోలీసులు కృత నిశ్చయంతో పనిచేస్తున్నామని DGP జితేందర్ వెల్లడించారు. తెలంగాణ యాంటీ డ్రగ్స్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన ఆయన డ్రగ్స్ దుష్పరిణామాలపై పోలీసులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల వల్ల చాలా అనర్థాలు జరుగుతాయని, విలువైన జీవితం, ఆరోగ్యం కోల్పోతారని చిన్నారులకు వివరించారు. భావి భారత పౌరులుగా ఈ సందేశాన్ని పది మందికి చాటి చెప్పాలని పిలుపునిచ్చారు.
డ్రగ్స్ రహిత రాష్ట్రం కోసం టీజీన్యాబ్ పోలీసులు సంయుక్తంగా పనిచేస్తున్నారు. కట్టడి చర్యలతో మాదక ద్రవ్యాల సరఫరాదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఆ కోవలోనే డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థుల్లో అవగాహనకు నడుం బిగించారు. ఈ మేరకు హైదరాబాద్ బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఆధ్వర్యంలో తెలంగాణ యాంటీ డ్రగ్ అవగాహన వారోత్సవ కార్యక్రమం జరిగింది. డీజీపీ జితేందర్తో పాటు TGNAB డైరెక్టర్ సందీప్ శాండిల్య, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన, ఇతర పోలీస్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ నెల ఇరవై ఆరు వరకు డ్రగ్స్ వ్యతిరేక అవగాహన వారం నిర్వహించనున్నారు. నోటు డ్రగ్స్ అనే నినాదం ప్రజల్లోకి విద్యార్థులంతా సామాజిక బాధ్యతగా తీసుకెళ్లాలని డీజీపీ జితేందర్ సూచించారు. మాదక ద్రవ్యాలకు బానిసలైతే విలువైన జీవితం, కెరీర్ కోల్పోతారని హెచ్చరించారు.
Telangana is zero, zero tolerance policy for drugs. We all want you to be partner with Government of Telangana and Department of Anti-Narcotics Bureau. Police Department feels you are the soldiers who can carry this message of saying no to drugs for all the people of Telangana. Many people feel and they tell among the youngsters that taking drugs is cool. But I can tell you that it is not cool. It has lot of effects of health, physical health and medical health. And also we have seen people, lot of people spoil their life. They get away from their career and good life. I suggest all of you, each one of you, spread this message to at least ten people. No to drugs and yes to health and life.
వారోత్సవాల్లో భాగంగా డ్రగ్స్ వినియోగం వల్ల జరిగే అనర్థాలపై వివిధ స్టాళ్ల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్రంలో దురదృష్టవశాత్తు చాలామంది యువత డ్రగ్స్కు అలవాటు పడ్డారని వక్తలు ఆందోళన వ్యక్తం చేశారు. బంగారు భవితను చిదిమేసే చెడు వ్యసనాలకు యువత దూరంగా ఉండాలని హైదరాబాద్ కలెక్టర్ హరిచందన పేర్కొన్నారు.
We are all here to take this pledge and also to spread the message that we are going to say no to drugs and also no to other addictive substances like tobacco, alcohol, and uh, anything which takes you away from enjoying a full life. All of you are young, all of you are the messengers today.
So I hope all of you take this message forward to all your friends. Each of you should, whatever you've seen here today, you've seen wonderful stalls here which uh, show how much effort the police department is putting in, how much effort the government is putting in to ensure that you all have a safe and secure life.
విద్యార్థులతో TGNAB director Sandeep Shandilya anti drugs సోల్జర్గా ప్రమాణం చేయించారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా పనిచేస్తామని, మాదక ద్రవ్యాల జోలికి వెళ్లమని నినదించారు. హైదరాబాద్ సిటీ Police ఆయుధాల ప్రదర్శనను విద్యార్థులు ఆసక్తిగా తిలకించారు.